హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సెప్టెంబర్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఒక విషయానికి వచ్చినట్లయితే రెగ్యులర్ పేరోల్ అనేది మనకు 19th to 27th ఇంతమంది అనేది రావడం జరిగింది. అంటే డీడీఓలు ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్ల యొక్క పెన్షన్ బిల్లులు అప్లోడ్ చేయడానికి సిఎఫ్ఎంఎస్లో 19వ తేదీ నుంచి 27వ తేదీ వరకు అయితే ఎనేబుల్ ఉంటుందన్నమాట. సో మనకు ఇంకా ఈరోజు 25వ తేదీ కాబట్టి ఇంకా 2 రోజులు మాత్రమే మిగిలింది ఈరోజు తీసేస్తే. సో ఈలోగా ఉద్యోగులకు సంబంధించినటువంటి జీతాల బిల్లులన్నీ కూడా డీడీఓలు అయితే అప్లోడ్ చేశారనమాట. సో ఇప్పుడు ఉద్యోగులకు సంబంధించి డీడీఓలు అప్లోడ్ చేసిన తర్వాత ఎస్టీఓలు వాటిని అప్రూవల్ చేయడము, తర్వాత అవి బిల్ నెంబర్స్ జనరేట్ కావడము, ప్రజెంట్ అయితే పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. సో ఇక్కడ కొంత పేమెంట్ పెండింగ్ స్టేటస్ చూసినట్లయితే ఉద్యోగులకు సంబంధించి కొన్ని బిల్లు అయితే బిల్ not approval స్టేజ్లో అయితే ఉన్నాయి. మరి కొన్ని bill waiting for fund clearance స్టేజ్లో అయితే ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి బిల్లులు అయితే అయ్యాయి. ఇక పెన్షన్లకు సంబంధించి పెన్షన్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ సంబంధించి పెన్షన్ బిల్లు అయితే ఇంకా అప్లోడ్ చేస్తూ ఉన్నారనమాట. సో వన్స్ అప్లోడ్ కంప్లీట్ అయిపోయిన వెంటనే మనకు 28వ తేదీ నుంచి పెన్షన్ యొక్క పే స్లిప్స్ అనేది డౌన్లోడ్ అవుతాయని. సో పెన్షన్ యొక్క పే స్లిప్స్ కూడా ఇప్పుడు ఎస్టీఓ గారి చేత అప్రూవల్ పొందుతున్నాయి. కాకపోతే పే స్లిప్స్ అనేవి మనకు 28 నుంచి అయితే డౌన్లోడ్ అవుతాయన్నమాట. సో మొత్తానికి 29, 30లలో అయితే ఈ బిల్ అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే చేరుకుంటాయి. ఇద్దరు ఉద్యోగులు మరియు పెన్షన్ ఇద్దరు బిల్లు అనేవి కూడా. సో మొత్తానికి మనకు 30వ తేదీ ఈవినింగ్కి ఈ కుబేర్కి చేరుకోవడము, అలాగే ఈ విధంగా అక్టోబర్ 1వ తేదీని ఈసారి దాదాపుగా 100% బిల్స్ అయితే జమ చేయాలని అయితే చూస్తున్నారు. ఎందుకంటే అక్టోబర్ 2వ తేదీన గాంధీ జయంతి, సో హాలిడే ఉంటుంది కాబట్టి ఈ లోపే బిల్లులన్నీ కూడా జమ చేయాలని అయితే ప్రభుత్వం భావిస్తుంది. కానీ అలా జరగదు. మ్యాక్సిమం 2, 3వ తేదీ మిగతా బిల్లు అయితే జమ అవుతాయండి. సో కాకపోతే 1వ తేదీ మ్యాక్సిమం జమ అవుతాయి. ఇది ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం. సో ఈ విధంగా ఉద్యోగులు మరియు పెన్షనర్లు మీ యొక్క పే స్లిప్స్ అనేవి ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకొని ఈ విధంగా చెక్ చేసుకోండి. అక్కడ మనకు ఎర్నింగ్స్ ఏమేమి ఉన్నాయి, అలాగే డిడక్షన్స్ ఏమేమి ఉన్నాయి అని చెక్ చేసుకోండి. గ్రాస్ Salary ఎంత, నెట్ Salary ఎంత, ఇవంతా మనము చెక్ చేసుకోవాలండి. డిఏ వచ్చిందా, హెచ్ఆర్ఏ అప్లికబుల్ ఉంటే వచ్చిందా, బేసిక్ ఏమన్నా అట్లే ఉందా, తగ్గిందా, సో ఈ విధంగా అన్నీ చెక్ చేసుకోండి. డిడక్షన్స్లో ఈసారి మనకు సిఎంఆర్ఎఫ్ సో సీఎం రిలీఫ్ ఫండ్కు అయితే ఒక్కరోజు మూల వేతనం అనేది కట్ అవుతుంది. సో ఎవరైతే డిడిఓ గారికి మాకు ఈ సీఎం రిలీఫ్ ఫండ్కు డబ్బులు ఇవ్వడం ఇష్టం లేదని అయితే లెటర్ ద్వారా అందించారో వారందరికీ కూడా పూర్తి Salary అయితే జమ అవుతుందండి. సో ఈ సీఎం రిలీఫ్ ఫండ్కు ఒకరోజు మూల వేతనం ఎంత కట్ అయిందంటే మనకు 20,000 Salary ఉన్న ఒక 30,000 Salary ఉన్నటువంటి ఒక ఉద్యోగికి, సో వాళ్ళ యొక్క బేసిక్ పే డివైడెడ్ బై 30తో చేసినట్లయితే ఈ విధంగా మనకు రావడం జరుగుతుంది. అంటే ఒక 1000 రూపాయలు కట్ అవుతుంది 30,000 బేసిక్ ఉన్న వారికి. ఆ విధంగా మనకు బేసిక్ పే డివైడెడ్ బై 30 చేసామంటే మనకు ఎంత డిడక్ట్ అనేది వస్తుందన్నమాట. సో ఇదే ఫ్రెండ్స్, ఇదే విధంగా మీ యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్ కూడా చెక్ చేసుకోండి. సో మీరు కొంతమంది అడుగుతున్నారు పేమెంట్ పెండింగ్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి. సో ఏం లేదు, సిఎఫ్ఎంఎస్ సైట్లోకి వెళ్ళండి, లాగిన్లోకి అయితే వెళ్ళండి. సో ఉద్యోగులు అయితే నిధి యాప్ అయితే ఉంటుంది, యాప్ డౌన్లోడ్ చేసుకుని అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. సో పెన్షనర్స్కి నిధి వెబ్ పోర్టల్ కానీ సిఎఫ్ఎంఎస్లో కానీ, సో నిధి వెబ్ పోర్టల్లోకి వెళ్ళి లాగిన్ అనేది టైప్ చేసిన తర్వాత మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ మీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి మరియు పాస్వర్డ్ను ఎంటర్ చేసి మీరు లాగిన్ అయిన తర్వాత పర్సనల్ డీటెయిల్స్లో పేస్లిప్స్ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడ Click చేసి మీ పేస్లిప్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే పేమెంట్ పెండింగ్ స్టేటస్ను కూడా మీరైతే అక్కడ చెక్ చేసుకునే దానికైతే వీలు ఉంటుందన్నమాట. సో మొత్తానికి మీ పేమెంట్ పెండింగ్ స్టేటస్ ఎలా వచ్చిందనేది దయచేసి కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. Thank you for watching this video.